మిత్రమా నమస్తే. మిత్రమా, నేను నా జీవితంలో నేను ఇలా నా లక్ష్య లక్ష్యాలు లక్షణాలు ఇలా ఉంటాయి. నా లక్షణాలు నా వ్యక్తిగత జీవితంలో నేను ఎప్పుడైనా ధైర్యంగానే ఉంటా, కానీ ఎవరిని బెదిరించను. వినయంగా ఉంటా, కానీ ఎవరికి క్షమించు అని చెప్పను. ఆత్మవిశ్వాసంతో ఉంటా, కానీ దురహంకారము నాకు లేదు. గర్వంగా ఉంటా, కానీ పొగరుబోతును కాదు. మృదువుగా ఉంటా, కానీ బలహీనుని మాత్రం కాదు. బలంగా ఉంటా, కానీ మొరటోని మాత్రం కాదు. దృఢంగా ఉంటాను, కానీ మొండివాణ్ణి మాత్రం కాదు. శాంతంగా ఉంటా, కానీ ఉదాసీనునిగా మాత్రం కాదు. జీవితం అంటే ప్రేమ, చాలా ప్రేమ, కానీ చావ చావనికి కూడా రెడీ. తృప్తిగా ఉంటా, అసంతృప్తి అనేది లేదు. మధ్యస్థంగా ఉంటా, కానీ నిర్లక్ష్యం అసలు ఉండ. వివేకంతో ఉంటా, కానీ అవివేకిని మాత్రం కాదు. Thank you, thank you very much.